ఓం నమో వెంకటేశాయ. ప్రస్తుతం ఇప్పుడు మనం తిరుమలలో ఉన్నామండి. గత మూడు రోజుల నుంచి కూడా తిరుమల నుంచి తిరుమల సమాచారం అనేది ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందించ అందిస్తూ ఉన్నాము. ఈ వీడియోలో శ్రీవారి ఆలయం పరిసర ప్రాంతాల్లో భక్తుల రద్దీ ఎలా ఉందని మీరు చూడవచ్చు. ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనం టికెట్స్ కలిగిన భక్తులకి దర్శనానికి ఎంత సమయం పడుతుంది, అండ్ సర్వ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా సర్వ దర్శనంకి వచ్చేటటువంటి భక్తులకి దర్శనానికి ఎంత సమయం పడుతుంది, సర్వ దర్శనం భక్తులకి సంబంధించి దర్శనం గురించి టీటీడీ వారు మైక్ లో కూడా అనౌన్స్ చేస్తూ ఉన్నారండి. సో వీటికి సంబంధించి ఇంకా ఏప్రిల్ నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ ని, మార్చి నెలకి సంబంధించి శ్రీవారి సేవ, నవనీత సేవ, అలాగే ఫిబ్రవరి నెలకి సంబంధించి లోకల్ టెంపుల్స్, హోమం టికెట్స్, ఇలా వీటన్నింటినీ కూడా ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. టీటీడీ వారు మైక్ లో అనౌన్స్ చేస్తున్న అనౌన్స్మెంట్ అనేది మీరు ఈ వీడియోలో చివరిలో కూడా వినవచ్చండి. ఓం నమో వెంకటేశాయ. ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. నిన్న అనగా జనవరి పదహైదవ తేదీ గురువారం రోజున అరవై నాలుగు వేల అరవై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై వేల ఆరు వందల అరవై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. Three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి ఈ రోజు దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా నాలుగు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే తిరుపతి ఆఫ్లైన్ ఎస్ఎస్టి టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి ఈ రోజు దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా ఐదు నుంచి ఏడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ లోని అన్ని కంపార్ట్మెంట్ లోను, అలాగే నారాయణగిరి గార్డెన్ లో ఉన్న అన్ని షెడ్లలోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో తిరుమల ఔటర్ రింగ్ రోడ్ లో ఉన్న శిలాతోరణం సర్కిల్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా పద్దెనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇక ఈ రోజు ఎటువంటి దర్శనం టికెట్స్ లేకుండా డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని స్వామివారి ఉచిత దర్శనం కోసం ఎవరైతే ఈ రోజు ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా ఇరవై నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉందండి. తిరుమలలో ప్రస్తుతం భక్తుల రద్దీ అయితే కొనసాగుతుందండి. ఈ భక్తుల రద్దీ అనేది మొన్న అనగా జనవరి పద్నాలుగవ తేదీ అంటే భోగి రోజు మధ్యాహ్నం నుంచి కూడా అనూహ్యంగా తిరుమలలో భక్తుల రద్దీ పెరగడం జరిగింది. సో భక్తుల రద్దీ అనేది అలాగే కొనసాగుతూ ఉంది. ఎటువంటి టోకెన్స్ లేకుండా ఉచిత దర్శనంకి వచ్చేటటువంటి భక్తులకి దర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. వైకుంఠం టూ లోని అన్ని కంపార్ట్మెంట్లు, అలాగే నారాయణగిరి గార్డెన్ లో ఉన్న అన్ని షెడ్లలో భక్తులతో నిండిపోయి ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో భక్తులు వేచి ఉన్నారు. సో ఎవరైతే ఫ్రీ దర్శనానికి వస్తున్నారో ఆ భక్తులందరూ కూడా రేపు ఉదయం ఆరు గంటలకి క్యూ లైన్ లోకి జాయిన్ అవ్వవలసిందిగా కోరుచున్నాము అని నిన్న సాయంత్రం ఐదు గంటల నుంచి ఇప్పటికీ కూడా టీటీడీ వారు కంటిన్యూస్ గా మైక్ లో అనౌన్స్ చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు కూడా టీటీడీ వారు మైక్ లో ఉచిత దర్శనంకు అంటే టోకెన్ లేకుండా ఉచిత దర్శనంకి వచ్చేటటువంటి భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా ఇరవై నాలుగు గంటల సమయం పడుతుందని మైక్ లో అనౌన్స్ చేస్తున్నారు. ఆ అనౌన్స్మెంట్ అనేది మీరు ఈ వీడియో చివరిలో కూడా వినవచ్చు. సో ఇదండి తిరుమలలో అయితే భక్తుల రద్దీ అయితే కొనసాగుతుంది. రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం. సో వీకెండ్ టైం కాబట్టి మామూలుగానే వీకెండ్ లో తిరుమలలో భక్తుల రద్దీ అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఈ వీకెండ్ టైంలో అయితే ఇంకా ఎక్కువ భక్తుల రద్దీ అయితే ఉందండి. సో ఎవరైతే ప్రస్తుతం ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వస్తున్నారు ఆ భక్తులందరూ కూడా దీనికి తగ్గట్టుగా అంటే ప్రస్తుతం ఉచిత దర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది కాబట్టి భక్తుల రద్దీ పెరిగితే ఇరవై నాలుగు అన్నది ఇరవై ఐదు ఇరవై ఆరు గంటల సమయం పట్టే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎవరైతే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారి ఉచిత దర్శనంకి వస్తున్నారు ఆ భక్తులందరూ కూడా దీనికి తగ్గట్టుగా మీరు ప్లాన్ చేసుకొని రావాల్సిందిగా కోరుచున్నాను. సో ఎటువంటి టోకెన్స్ లేకుండా మీరు దర్శనంకి వచ్చేటప్పుడు ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది అనే దానికి తగ్గట్టుగా మీరు ప్లాన్ చేసుకొని వచ్చారు అనుకోండి, దానికంటే ముందుగానే మీకు దర్శనం కంప్లీట్ అయిపోతే హ్యాపీ. లేదు కొంచెం అంత టైమే పట్టింది అనుకోండి, మీరు ముందు ప్లానింగ్ గా వస్తారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. నిన్న ఉదయం అంటే దర్శనం క్యూ లైన్ లో వెళ్తున్నప్పుడు స్వామివారి ఆలయం ముందు దర్శనం క్యూ లైన్ లో వెళ్లే భక్తులను అయితే నేను అడగడం జరిగిందండి. నిన్న ఉదయం పదకొండు, నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఎటువంటి టోకెన్స్ లేకుండా ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయినటువంటి భక్తులకి ఈ రోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో స్వామివారి దర్శనార్థం ఆలయం ముందుకి క్యూ లైన్ లోకి అయితే రావడం జరిగింది. అంటే సుమారుగా ఇరవై నాలుగు గంటల సమయం అయితే టోకెన్ లేనటువంటి భక్తులకి దర్శనానికి పడుతూ ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని మీ దర్శన ప్రయాణాన్ని ప్లాన్ చేసుకొని తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నిన్న మన ఛానల్లో పోస్ట్ చేసిన వీడియోలో నిన్న మొన్న కూడా అంటే జనవరి పద్నాలుగు పదహైదు రెండు రోజులు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తో నేను స్వామివారి దర్శనం చేసుకున్నాను అని మన ఛానల్లో నిన్న నేను పోస్ట్ చేసిన వీడియోలో చెప్పడం జరిగిందండి. సో ఆ వీడియోలో ఎక్కువ కామెంట్ సెక్షన్ లో ఎక్కువ మంది భక్తులు అడిగింది ఏంటి అంటే మూడు వందల రూపాయల టికెట్ తో ఒకే నెలలో రెండు సార్లు స్వామివారి దర్శనం చేసుకోవడానికి అవకాశం లేదు కదా, ముప్పై రోజుల గ్యాప్ ఉండాలి కదా అని భక్తులు అయితే అడుగుతున్నారు. అవునండి, ఆన్లైన్ లో మనం three hundred rupees tickets once ఒక్కసారి బుక్ చేసుకున్నాము అంటే మళ్ళీ same three hundred rupees ticket ని బుక్ చేసుకోవడానికి ముప్పై రోజుల గ్యాప్ అయితే ఉండాలి. ఈ ముప్పై రోజుల గ్యాప్ ఉండాలి అని నేను కూడా మన ఛానల్ వీడియోస్ లో చాలా సార్లు అయితే చెప్పడం జరిగింది. అయితే నేను ఇలా జనవరి పద్నాలుగు పదహైదు రెండు సార్లు మూడు వందల రూపాయల టికెట్ తో ఎలా దర్శనం చేసుకున్నాను అంటే ఒక తేదీకి ఆన్లైన్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అనేది బుక్ చేసుకున్నాను. అంటే జనవరి పద్నాలుగో తేదీకి online three hundred rupees ticket అనేది బుక్ చేసుకున్నాను. జనవరి పదహైదో తేదీ మా పాప బర్త్డే సందర్భంగా రెఫరల్ అంటే విఐపి రికమెండేషన్ లెటర్ తో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తో స్వామివారి దర్శనంకి వెళ్ళడం జరిగింది. అంటే ఒకటి online three hundred rupees ticket, ఇంకొకటి రెఫరల్ లెటర్ మీద త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్. ఇదండి. ఇలా నేను రెండు సార్లు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తో స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. ఎక్కువ మంది భక్తులు నిన్న మన ఛానల్లో కామెంట్ రూపంలో అడిగారు కాబట్టి ఈ ఒక్క ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తున్నాను.
ఇక ఏప్రిల్ మంత్ కు సంబంధించిన టికెట్స్ ని ఎప్పుడు రిలీజ్ చేస్తారని ఎక్కువ మంది భక్తులు అయితే అడుగుతున్నారండి. ఏప్రిల్ నెలకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే జనవరి పంతొమ్మిదో తేదీ నుంచి రిలీజ్ చేస్తారు. జనవరి పంతొమ్మిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటల వరకు మొదటి గడప ఆర్జిత సేవలు అంటే సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధం ఈ నాలుగు ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి లక్కీడిప్ అనేది ఓపెన్ లో ఉంటుంది. ఇక నేరుగా తిరుమలకు వచ్చి సేవల్లో పాల్గొనే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ ఆర్జిత సేవల్ని ఏప్రిల్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జనవరి ఇరవై రెండో తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేయడం జరుగుతుంది. అదే రోజు అంటే ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అంటే ఐదు వందల రూపాయల దర్శనం టికెట్స్ ని రిలీజ్ చేస్తారు. ఇక జనవరి ఇరవై మూడో తేదీ ఉదయం పది గంటలకి ఏప్రిల్ నెలకి సంబంధించిన తిరుమల అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని రిలీజ్ చేయడం జరుగుతుంది. అదే రోజు అంటే జనవరి ఇరవై మూడో తేదీ ఉదయం పదకొండు గంటలకి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని ఏప్రిల్ మంత్ కు సంబంధించి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక జనవరి ఇరవై మూడో తేదీ అనగా అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకి senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ అనేవి రిలీజ్ చేస్తారు. ఇక జనవరి ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకి three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని ఏప్రిల్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి రిలీజ్ చేస్తారు. అదే రోజు అంటే ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి తిరుమల, తిరుపతి, తలకోన అకామిడేషన్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే తిరుమల, తిరుపతి అకామిడేషన్ ని భక్తులు బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. అంటే ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్స్ మినిమం టూ మెంబర్స్ కి మీరు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయి బుక్ చేసుకుంటారో ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో మాత్రమే లాగిన్ అయి తిరుపతిలోని శ్రీనివాసం, మాధవం గెస్ట్ హౌస్, విష్ణు నివాసం, తిరుపతిలోని మూడు గెస్ట్ హౌస్, తిరుమల అకామిడేషన్ ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. ఇక ఫిబ్రవరి నెలకి సంబంధించిన టికెట్స్ తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో two hundred rupees special entry దర్శనం టికెట్స్ ని ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా జనవరి ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకి ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. ఇక టీటీడీ లోకల్ టెంపుల్స్ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం స్థానిక ఆలయాలలో ఆర్జిత సేవా టికెట్స్ ని అండ్ అలాగే అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే జనవరి ఇరవై ఆరవ తేదీ ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక మార్చి నెలకి సంబంధించి తిరుమల తిరుపతి శ్రీవారి సేవ, తిరుమల నవనీత సేవ, పరకామణి సేవలను భక్తులు బుక్ చేసుకోవడానికి మోస్ట్లీ జనవరి ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు కానీ లేదా జనవరి ఇరవై ఏడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు కానీ రిలీజ్ చేసే అవకాశం అయితే ఉందండి.
ఇది రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నెలలకి సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్ కి ఈ టికెట్స్ రిలీజ్ గురించి ఈ పాటికే టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అనేది వచ్చి ఉండాలండి. ఇప్పటి వరకు అయితే అప్డేట్ అనేది రాలేదు. మేబీ ఈ అప్డేట్ అనేది ఈ రోజు లేదా రేపు సాయంత్రం కల్లా వచ్చే అవకాశం ఉంది. టీటీడీ నుంచి ఈ టికెట్స్ రిలీజ్ గురించి అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే మరొక వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఎక్కువ మంది భక్తులు ఈ టికెట్స్ రిలీజ్ గురించి అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో రూపంలో ఒకసారి తెలియజేసే ప్రయత్నం చేశానండి. అఫీషియల్ అప్డేట్ వచ్చిన తర్వాత మరొక వీడియో రూపంలో రావడం జరుగుతుంది. సో ఈ టికెట్స్ అన్నింటినీ కూడా చాలా ఫాస్ట్ గా, ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క live demo video step by step చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ అన్నింటినీ కూడా మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి విజిట్ చేశారు అంటే మీరు ఏ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికైనా మీకు ఆ బుకింగ్ డెమో వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఇది ఓవరాల్ గా ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దానికి సంబంధించి తిరుమలలో శ్రీవారి ఆలయం పరిసర ప్రాంతాల్లో భక్తుల రద్దీని ఒకసారి మీకు ఈ వీడియోలో లైవ్ లో చూపిస్తూ ఈ దర్శనం వివరాలన్నీ కూడా తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. మన ఛానల్లోని వీడియోస్ ని మీరు ఎంత ఎక్కువగా లైక్ చేసి షేర్ చేస్తే అంత ఎక్కువ మంది శ్రీవారి భక్తులకి ఈ అప్డేట్స్, ఈ సమాచారం అంతా కూడా చేరి వారు కూడా తిరుమలకి సంబంధించిన ప్రతి అప్డేట్ ని, ప్రతి సమాచారంని తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా మన వీడియోస్ ని లైక్ చేసి షేర్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.
టోకెన్లు లేని సర్వదర్శనం భక్తులకు విజ్ఞప్తి. ప్రస్తుతం వైకుంఠం కంపార్ట్మెంటు మరియు నారాయణగిరి గ్రిల్ అన్ని భక్తులతో పూర్తిగా నిండి ఉన్నవి. స్వామివారి దర్శనానికి సుమారు ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. కావున.
பக்தர்கள் அறிவிப்பு. ஸ்ரீநிதி அவர்கள் கோயம்புத்தூர் மேகநங்கலிந்தாரம் கோயிலுக்கு எதிராக உள்ள தகவல் நம்பர்கள் மீனா ஈஸ்வரி இவர்கள் கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம். ஸ்ரீநிதி அவர்கள் கோயம்புத்தூர் மேகநங்கலிந்தாரம் கோயிலுக்கு எதிராக உள்ள தகவல் நம்பர்கள் சென்றோம். மீனா ஈஸ்வரி இவர்கள் கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம்.